Tirumala Tirupati దేవస్థానంలో తిరుమల ప్రసాదమైనటువంటి శ్రీవారి లడ్డూ తయారీలో కొవ్వు అంటే ఇక దాన్ని ఎలా చెప్పాలి అని అంటే అది చెప్పటానికి కూడా బాధగా ఉంది. ఎందుకంటే అందరూ పూజించేటువంటి తిరుమల శ్రీవారిని అక్కడ తయారు చేసేటువంటి లడ్డుని ఎంతో భక్తి శ్రద్ధలతో మనం అందరం ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తాం. మరి అలాంటి లడ్డూ తయారీలో జంతువుల నుంచి తీసినటువంటి నూనెని కలిపి ఆ నెయ్యిలో వాడారు అనంటే నిజంగా ఇంతటి పాపము చేసినటువంటి వ్యక్తులు, ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి వ్యక్తులని ఏమి చేసినా కూడా తప్పులేదు. అసలు చెబుతుంటేనే నాకు మొత్తం లోపల తిప్పేస్తున్నట్లుంది. అంటే అంతటి మనసు బాధ కలుగుతుంది, లోపల అంతటి వేదన చెందుతున్నాం. మరి ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైతే శ్రీవారిని పూజించేటువంటి హిందువులు అందరూ కూడా అంత భక్తితో పూజించేటువంటి శ్రీవారి ప్రసాదంలో అటువంటి జంతువుల కళేబరాలతో లేదా జంతువుల కొవ్వుతో తీసినటువంటి నూనెని, నెయ్యిని వాడారు అని అంటే నిజంగా ఇకన వాళ్ళని ఉరి తీసినా కూడా తప్పులేదు. ఇందులో మనం చూడాల్సినటువంటి, ఎందుకనంటే స్పష్టంగా ఎందుకు చెప్తున్నాము అనే దానికి కూడా దీనికి మన దగ్గర ఒక 2-3 అంశాలను మనం వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. ఇది మనం మహాన్యూస్లో మనం తిరుపతిలో డిబేట్ చేసాం. తిరుమలలో జరిగినటువంటి అక్రమాలపైన తిరుపతిలో డిబేట్ చేసినప్పుడు అనేక మంది వచ్చి ఆ డిబేట్లో పాల్గొన్నటువంటి వారు తిరుపతిలో తయారు చేస్తున్నటువంటి, తిరుమలలో తయారు చేస్తున్నటువంటి శ్రీవారి ప్రసాదం నెయ్యిలో కూడా అక్రమాలు జరిగాయి, దాంట్లో ఆ నెయ్యిలో కూడా విచారణ చేపట్టాలి అని చెప్పి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఆ గెస్టులు మాట్లాడినటువంటి సందర్భం. మరి ఆ రోజు నుంచి మనం అది చర్చ జరుగుతూ ఉంది. అంటే ఎక్కడ మొదలైందంటే అక్కడే మొదలైంది. ఒకసారి ఆ బయట ఉందా? ఆ బయట అదేనా? ఆ బయట ఇది ప్లే చేయండి.
ఆ రోజు నేను 100 టన్నులు సప్లై చేశామండి చిత్తూరు డైరీ నుంచి. 120 డిగ్రీస్ హై టెంపరేచర్ లాగా చేస్తే క్వాలిటీ విచిస్టాండ్ అవుతుందండి. అప్పటి నుంచి 2004 2005 వరకు కూడా ఎక్కడ ఒక చిన్న కంప్లైంట్ లేకుండా చేసిందండి. ఇండియా వైజ్ టెండర్లు పిలిచి నార్త్ ఇండియా వాళ్ళకి ఎక్కడో గుజరాత్ మహారాష్ట్రలో ఉండే వాళ్ళకి కూడా మొన్న టెండర్లు ఇచ్చారు. దాన్ని మొన్ననే కూడా నేను చూశానండి. దాన్ని ఒక టెండర్ దారుణ్ణి బ్లాక్ లిస్ట్లో పెట్టారు. అంటే అది చెడిపోయే పరిస్థితికి వచ్చింది. 100% దాంట్లో కిక్ బ్యాక్ జరిగింది.
ఓకే
దానిపైన దేవుడు కూడా ఒక చూపు చూస్తాడు, వాళ్ళని వదిలిపెట్టడు.
ఓకే
ఆ రోజు నేను
రైట్. ఇది ఈయన తెలుగుదేశం పార్టీ ఎక్స్ ఎమ్మెల్సీ దొరబాబు గారని చంద్రబాబు నాయుడు గారికి చదువుకునే రోజుల నుంచి ఆయన క్లాస్మేటో లేదా ఆయన సన్నిహితులు. ఆయన ఆ రోజు డిబేట్లో చెప్పినప్పుడు నేను ఏంటి ఇలా చెప్పారు, ఇది ఎంతవరకు వాస్తవం అయి ఉంటుంది అనే దాని మీద ఒక చర్చ జరుగుతూ వచ్చింది. తర్వాత మనం ఈ విషయాలన్నీ వచ్చినప్పుడు కూడా ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా సబ్మిట్ చేయడం జరిగింది. సరే, తదనంతర విచారణ కార్యక్రమంలో జరిగినటువంటి అంశం ఏంటి, ఆయన ఏదైతే చెప్పారో ఆ అంశాన్ని వెలుగు తీస్తే ఇంతటి పెద్ద నేరము, ఘోరము, దారుణము అయినటువంటి పరిస్థితి బయటపడింది. మరి అసలు ఏం జరిగింది ఈ అంశాలలో విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణ చేశారు, ఒక విమర్శ చేశారు. ఏమని? ఆ బయట ఉందా చంద్రబాబు నాయుడు గారు బయట ప్లే చేయండి, ఆయన ఏమన్నారనేది ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని గీకు బదులు. ఈ రోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్ గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. తిరుమల.
రైట్. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. యానిమల్కి సంబంధించినటువంటి కొవ్వును కూడా వాడారు అనేటువంటిది ఆయన చేశారు. దానితో వెంటనే ఎవరైతే ఇటు వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, అటు భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, లేదా వైసీపీలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ కావచ్చు, ఒక్కసారిగా దానిపైన ఇది ఎంత దుర్మార్గమైన మాట్లాడతావా, నువ్వు శపిస్తున్నావు, నువ్వు వచ్చి దేవుడి దగ్గర ప్రమాణం చేయాలి, నువ్వు పోయి స్వామివారి పాదాలకు పోయి నమస్కరించి తప్పు అయిపోయిందని క్షమించు, రాజకీయ అవసరాల కోసం, రాజకీయ స్వార్థం కోసం చంద్రబాబు నాయుడు గారు ఇలా మాట్లాడుతున్నారని చెప్పని వాళ్ళు మాట్లాడటం మొదలుపెట్టారు. ఇది ఎప్పుడైతే వాళ్ళు మాట్లాడారో అసలు టీటీడీ దీనిపైన ఏంటి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కామెంట్ పైన ఏంటి ఇంత పెద్ద కామెంట్ చేశారంటే ఆయన దగ్గర ఆధారాలు లేకుండా చేయరు, మరి ఇలాంటి ఏం ఆధారాలు ఉన్నాయని చెప్పని మనం ఎంక్వైరీ చేసేటువంటి క్రమంలో మీడియా దానిపైన దృష్టి సారించినప్పుడు కొన్ని ఆధారాలు బయటకు వచ్చినాయి. ఎలాంటి ఆధారాలు వచ్చినాయి అని అంటే, ఎంతటి దారుణాలు చేశారు అంటే, ఎంతటి దుర్మార్గాలు చేశారు అని అంటే, నిజంగా ప్రజలు ఇది వింటంటే నరనరాలు ఆగ్రహంతో కదిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏం జరిగింది అనేటువంటి దాన్ని స్పష్టంగా మనం ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏం జరిగింది అని అంటే 2023వ సంవత్సరంలో ఫిబ్రవరిలో ఇప్పుడు 50 సంవత్సరాలుగా ఇస్తున్నటువంటి నెయ్యిని ఇస్తున్నటువంటిది ఏంటది? కర్ణాటకకు సంబంధించినటువంటి కంపెనీ, కర్ణాటకకు చెందినటువంటి కంపెనీ ఇస్తుంది.
Nandini. Yes
అది ఏంటి? నందిని.
yes
Nandini నెయ్యిని మాత్రమే 50 సంవత్సరాలుగా దాంట్లో ఉపయోగిస్తారు నందిని డైరీ.
yes
మరి అలాంటి నందిని డైరీని 50 సంవత్సరాలు ఇస్తున్నటువంటి నెయ్యిని పక్కన పెట్టి 2023 ఫిబ్రవరిలో కొత్త టెండర్లు పిలిచారు. మీరొద్దు మాకు, మీరు అవసరం లేదు మాకు, మేము కొత్త టెండర్లు పిలుస్తామని చెప్పని ఏ ప్రభుత్వాలు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అది రాజశేఖర రెడ్డి గారు కానీ, రోసయ్య గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, లేదా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ, గతంలో చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు కానీ, ఎవ్వరూ కూడా నెయ్యి విషయంలో టెండర్లు పిలవలేదు.
yeah
కానీ ఈ ప్రభుత్వం ఎవరు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైవి సుబ్బారెడ్డి గారు, ధర్మారెడ్డి గారి యొక్క కనుసన్నలలో దీనికి సంబంధించినటువంటి టెండర్స్ని పిలిచారు.
yes
పిలిస్తే నందిని కంటే 400 రూపాయలకి నందిని ఇస్తుంటే 320 రూపాయలకి టెండర్స్ని ఖరారు చేసి ఐదుగురికి ఇచ్చారు.
yeah
5 కంపెనీలు విభిన్నమైనటువంటి కంపెనీలకు ఇచ్చారు. అందుట్లో ఆల్ఫా అనేటువంటి కంపెనీ ఒకటి, మరొక కంపెనీలకు ఇచ్చారు. ఇందులో కూటమి ప్రభుత్వం వచ్చేటప్పటికే అప్పుడు నందిని వాళ్ళు చెప్పారు, ఇది అలా ఇవ్వటం సాధ్యం కాదండి, తిరుమల వారి పవిత్రతని, శ్రీవారి పవిత్రతని, తిరుమల లడ్డూని ఇది చేయాలి అని అంటే ఆవు నెయ్యి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆవు తినేటువంటి ఫీడ్ దగ్గర నుంచి ఆవు దాని యొక్క దీని ప్రతి అంశాన్ని విషయంలో ఆ పాలు తీయటం కానీ, లేదా వాటికి సంబంధించినటువంటి ఆ హీట్ జనరేట్ చేయటం కానీ, ఆ హీట్ జనరేట్ చేసినప్పుడు మాత్రమే ఆ క్వాలిటీ ఇది వస్తుంది.
పాలు. యా యా
కాబట్టి ఇది 400 రూపాయలకి మించి మేమే నష్టపోతూ మేము సప్లై చేస్తున్నాము, మరి 320 రూపాయలకు వాళ్ళు ఇస్తారు అని అంటే ఖచ్చితంగా అది ఎక్కడో కల్తీ జరిగేటువంటి అవకాశం ఉంది, జాగ్రత్తలు పాటించండి అని చెప్పని ఆ నందిని డైరీ వాళ్ళకి తిరుమల మీద ఉన్నటువంటి ఒక ప్రేమతో వారు ఆ రకమైనటువంటి కమ్యూనికేషన్ని వాళ్ళు తెలియజేశారు.
కల్తీ. ఎస్ అవును
అయినా కానీ ఆ రోజు ఉన్నటువంటి టీటీడీ చైర్మను, ఆ రోజు ఉన్నటువంటి ధర్మారెడ్డి అనేటువంటి ఒక ఈవో వారు చేసినటువంటి అకృత్యాలు లేదా వారు చేసినటువంటి చర్యల పర్యవసానం ఏంటి అని అంటే, ఐదుగురికి ఇస్తే అందులో వాళ్ళు సప్లై చేశారు, లడ్డూలు తయారైపోయి లడ్డూలు వచ్చేసినాయి.
Yeah.
ఆ సందర్భంలో ఏంటి తిరుమల లడ్డు క్వాలిటీ తగ్గింది, తిరుమల లడ్డూకి ఎందుకు ఇలా అయిపోతుంది, ఎందుకు పగిలిపోతుంది, ఎందుకు దాంట్లో నాణ్యత లేదని చెప్పని మనం చాలా సందర్భాలు చర్చించుకున్నాం. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నెయ్యి విషయంలో ఎవరైతే ఇప్పుడున్నటువంటి ఈవో శ్యామలరావు గారు ఎందుకో ఆయనకు కూడా దీని మీద అనేక రకాలైనటువంటి అనుమానాలు వస్తూ లోపల ఉన్నటువంటి వాళ్ళు ఏమండి ఇది అత్యంత నాసిరకమైనటువంటి నెయ్యిని ఉపయోగిస్తున్నారు, ఇది చాలా అందువలన క్వాలిటీ రావట్లేదని ఎవరైతే ఆ లడ్డు తయారీ చేసేటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు చెప్పిన వెంటనే ఆయన సడన్గా ఒకరోజు వీటిని రైట్ చేసి అన్నిటినీ స్టాక్ పాయింట్స్ అన్నిటిని పట్టుకున్నారు. పట్టుకొని వీటన్నిటినీ కూడా ఏదైతే National Dairy Development Board NDDF అంటే ఈ NDDF national dairy development బోర్డుకు సంబంధించి కాల్ఫ్ అనేటువంటి ఒక దాంట్లో ఉండేటువంటి టెస్ట్కి పంపించారు, ల్యాబ్కు పంపించారు.
Develop. Yes. Yeah.
ఈ నెయ్యిలన్నీ పట్టుకొని ఏది వీటన్నిటిని పట్టుకొని
Suppliers వచ్చి నుంచి థర్మ్
పంపిస్తే దాంట్లో వచ్చినటువంటిది ఏంటి అని అంటే దాంట్లో వాడినటువంటివి ఇవి ఒక్కసారి వాటిని వింటే ఆ టెస్ట్లో ఇగో రిపోర్ట్లు, ఎన్ని Reports ఎన్ని lab reports, lab reports, lab reports వీటిలో ఇచ్చినటువంటిది ఏంటి అంటే వాళ్ళు స్టాండర్డ్ అంటే వీళ్ళు వాడినటువంటి స్టాండర్డ్ ఏంటి అనేటువంటి దాంట్లో స్టాండర్డ్ వాల్యూలో చాలా స్పష్టంగా సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె కూడా ఇందులో వాడినట్లు స్పష్టమైంది.
yeah. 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 Yeah.
వీటితో పాటు
Yeah.
బీఫ్ టా, బీఫ్ అండి, గుడ్డు
గుడ్డు మాంసం. ఎస్.
మాంసంలో ఉండేటువంటి ఆ లోపల తెల్లగా ఉంటుంది కదా, ఆ క్రీమ్ని కొవ్వు, ఆ కొవ్వు నుంచి ఆ బీఫ్ టాని వాడారు.
యా. అవును. కొవ్వు కొవ్వు నుంచి తీస్తూ వాడారు.
అట్లాగే పామ్ ఆయిల్, తర్వాత పంది కొవ్వు వాడారండి, పంది కొవ్వు వాడారండి, పంది కొవ్వు, బీఫ్ టా, చేప నూనె, ఈ మూడు వాడినట్టుగా అదిగోనండి పక్కన రిపోర్టు, అది ఓపెన్ చేయండి, ఆ రిపోర్ట్ కరెక్ట్గా చూపించండి.
Yeah. Yes. National dairy development board ఒప్పించింది.
పంపించింది ఆ రిపోర్టు క్లియర్గా దాంట్లో అవి బయటపడి ఏం చేయాలండి, ఏమి చేయాలండి,
ఎస్. ఎస్. క్షమించరాని నేరం అండి ఇది.
ఏమి చెయ్యాలి కన్నా దాంట్లో వచ్చిన రిపోర్ట్ ఇది.
పవిత్రతని.
ఫిష్ ఆయిల్ అంటే ఆలివ్ ఆయిల్, గోధుమ పిండి, మొక్కజొన్న, వీటితో పాటు చేప నూనె, బీఫ్ టా, పంది కొవ్వు వాడినట్లుగా దీంట్లో ఆ రిపోర్ట్లో రావటం జరిగింది.
యా. ఎస్. ఓ.
ఆ రిపోర్ట్ కూడా ఒకటికి మరలా రెండోసారి కూడా మళ్ళీ దాన్ని మళ్ళీ చెక్ చేయించారు.
చెక్ చేయిస్తే మళ్ళీ దాంట్లో కూడా సేమ్ రిపోర్ట్ రావటం జరిగింది.
Yes.
NDDB వాళ్ళు ఈ రిపోర్ట్ చూసి ఎవరైతే చేసినటువంటి వాళ్ళు కూడా కంగారు పడిపోయారంట.
Yeah.
ఇదేంటి ఇంత దారుణం ఏంటి అని చెప్పి వాళ్ళు తిరుమలకు పంపించి రిపోర్ట్ని అధికారులకు తెలియజేస్తే ఈ సమాచారం బయటికి చెప్పడానికి ఈఓ సంబంధిత అధికారులు ముఖ్యమంత్రి గారి దగ్గరికి రివ్యూకి వచ్చినప్పుడు వాళ్ళ ఇన్ఫర్మేషన్ని, సార్ ఇంత దారుణం జరిగింది, దీన్ని ఏ రకంగా మేము ఇది చెయ్యాలో అర్థం కావట్లేదు, ఏ రకమైనటువంటి అది బీఫ్ కొవ్వు, ఆ బీఫ్ కొవ్వు ఈ పదార్థాన్ని దాంట్లో వాడారు, ఆ నెయ్యిలో వాడారు.
Yeah. ఈ రిపోర్ట్స్ అన్నీ కొవ్వు. ఎస్ సార్, కొవ్వు నుంచి తీసిన ఆయిల్. యా, వాడారు.
ఎందుకు? దాన్ని అతి తక్కువ ధరకు వచ్చిద్ది అంతే కదా.
ఎస్, అంతే కదండి.
పంది కొవ్వు, బీఫ్ కొవ్వు తక్కువకు వచ్చిద్ది, ఎందుకంటే దాని విలువ తక్కువ, దాని రేటు తక్కువ.
మరి ఒక
అది చూడండి, ఫుల్ ప్లేట్ వేయండి, అదేంటి అదిగో బీఫ్, అదిగో బీఫ్,
యా, తల్లెం,
వాళ్ళు క్లియర్గా దాంట్లో అంత మెన్షన్ చేసి వాళ్ళు ఇచ్చారు. అదిగో అది చూడండి, బీఫ్ టాలో, బీఫ్ టాలో అదిగో అది అంటే వాళ్ళ ఫోటో కూడా వేశారు, దాని బొమ్మ కూడా వేశారు.
తాలో. యా, దాని బొమ్మ కూడా వేసారండి. యా,
దాని నుంచి ఆ బీఫ్ యానిమల్ కొవ్వు నుంచి తీసిన దాన్ని అలా క్రీమ్ లాగా చేసి ఆ దాన్ని నెయ్యిలో వాడి పంపించడంతో కొంత, నేను అంటే మొత్తం వాళ్ళ కొంత వాడారు.
కలిపి కల్తీ
ఎంత వాడితే ఏముంది, ఎంత పర్సంటేజ్ వాడితే మాత్రమే ఉంది, దాంట్లో వాడారు.
ఎంత పర్సంటేజ్ అయినా యా తప్పే కదండి.
ఆ బీఫ్ టాలో అది తీసుకొచ్చారు. పంది ఏందండి, పంది కొవ్వు నుంచి తీసిన ఆయిల్ తోటి కలుపుతారండి.
పంది కొవ్వు ప్రసాదానికి మరి ఏమనాలండి?
ఏంటండి ఇది?
ఎక్కడికి అసలు ఎక్కడికి వెళ్తున్నామండి మనం?
ఏమనాలండి? ప్రజలు రాళ్లతో కాదండి, రాళ్లతో కొట్టి చంపితే సరిపోదు. ఈ తప్పులు చేసినటువంటి వాళ్ళు ఎవరినైనా సరే నిజంగా నిజంగా ఉరితీయాలండి, పబ్లిక్గా ఉరితీయాల్సిందే.
ఎస్,
తప్పు చేసినటువంటి వాళ్ళని పబ్లిక్గా ఉరితీయాల్సిందే. ఇంకా అందుట్లో ఎటువంటి శశభిషలు కూడా అవసరం లేదు, ఎలాంటి ఆలోచన కూడా అవసరం లేదు. మరి ఈ రకమైనటువంటి ఇంత చెప్తుంటే నరాలు తెగిపోతున్నాయి. ఈ రకమైనటువంటి వాటిని రిపోర్ట్లో ఇవన్నీ వచ్చినాయి.
అవునండి,
వాళ్ళు మరలా ఇంకొక రిపోర్ట్ కూడా దీంట్లో బయట పెట్టారు. అదేంటంటే అసలు ఈ స్టాండర్డ్ వాల్యూస్లో ఎంతైతే ఉండాలి, అసలు ఎంత ఉన్నాయి అనేటువంటి దాంట్లో 95.68 నుంచి 104.32 ఉండాల్సినటువంటి స్టాండర్డ్ వాల్యూస్ 20.32 అండి, 20.32 అంటే దాదాపుగా 80% ఆ స్టాండర్డ్ వాల్యూస్ తక్కువగా ఉన్నాయండి.
అవును. యా యా, 32 తక్కువ ఉన్నాయి. ఎస్.